tgpSC మళ్ళీ సిలబస్ను చేంజ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
ఇది మామూలు విషయమా? tgpSC మరోసారి సిలబస్ మార్చాలని నిర్ణయం తీసుకుంటుంది. సహనానికి కూడా అద్దుంటుంది. 11 ఏళ్ల నుండి చదువుతున్న వాళ్ళ కష్టాలను, టైంను, జీవితాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సిలబస్ మార్చడాన్ని వెనక్కి తీసుకోవాలి.
కోసం హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ ఆధ్వర్యంలో ఒక కమిటీ కూడా వేసింది. ఆల్రెడీ ఓ 28 మంది ప్రొఫెసర్లు, సీనియర్ ఉద్యమకారులు, తెలంగాణ మీద చాలా స్ఫటిక స్పష్టత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలిపి ఘంటా చక్రపాణి గారు చైర్మన్గా ఉన్నప్పుడు సిలబస్ను చేంజ్ చేశారు. వాళ్ళందరూ కూడా ప్రొఫెసర్లే కదా. దాని తర్వాత ఎవరి ప్రమేయం లేకుండా మరి ఎన్నో పేపర్ల లీక్కు బాధ్యత వహించినటువంటి జనార్దన్ రెడ్డి గారు మళ్ళొకసారి చేంజ్ చేశారు. ఇప్పుడు సిలబస్ చేంజ్ చేయమని మీకు ఎవరు పిటిషన్లు పెట్టారు, ఎవరు ధర్నాలు చేశారు, ఎవరు అడిగిరని? ఇప్పుడు అంతా ముంచుకపోయి సిలబస్ను చేంజ్ చేసేటటువంటి పరిస్థితి ఏమున్నది తెలంగాణలో? ఉన్న సిలబస్ను 11 ఏళ్ళుగా చదువుతున్నారు. 5 మార్కులతోటి 7 మార్కులతోటి ఉద్యోగాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు వందలలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళు అదే సిలబస్ను చదువుతూ ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి అని అనుకునేటువంటి క్రమంలోనే మళ్ళీ మీరు వచ్చి సిలబస్ను చేంజ్ చేస్తామనంటే ఎన్ని సంవత్సరాలు ఇట్లా విద్యార్థులను అనిశ్చితిలో ఉంచుతారు? ఎన్ని సంవత్సరాలు విద్యార్థులు ఇట్లా మీరు చేసినటువంటి ఈ ప్లే గ్రౌండ్లో ఆడుతూ ఉండాలి? మీరు ఏమైనా సంస్కరణలు తీసుకొస్తే పకడ్బందీగా పరీక్షలను కంప్లీట్ చేయడము, పారదర్శకంగా పరీక్షల యొక్క రిజల్ట్స్ ఇవ్వడము, ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎందుకు సెలెక్ట్ అయ్యారు, ఎక్కడెక్కడ ఏ ఏ సెంటర్లో ఏమేమి జరిగింది అనేటటువంటి అంశాల మీద కమిటీలు వేసి స్పష్టతను ఇవ్వడం చేయాలి. కానీ సిలబస్ను చేంజ్ చేయడానికి మళ్ళీ ఒక టైంపాస్ వ్యవహారాన్ని ఎంచుకొని ఎన్ని నెలలు ఇట్లా విద్యార్థులను సంక్షోభంలో ఉంచుతారు? ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఆ ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ టైంపాస్ వ్యవహారాలు ఏంటి? మీరు వచ్చిన తర్వాత ఒక గ్రూప్ 1 ఏలే, గ్రూప్ 2 ఏలే, గ్రూప్ 3 ఏలే, గ్రూప్ 4 ఏలే కదా. ఆ పరీక్షలకు నోటిఫికేషన్ లేచి ఆ పరీక్షలకు సంబంధించినటువంటి పకడ్బందీ చర్యలను చేపట్టండి తప్ప ఈ సిలబస్ చేంజ్ చేయడాలు ఇవన్నీ కూడా చేస్తే 11 ఏళ్ల నుండి చదివినటువంటి అభ్యర్థులు చాలా తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. ఇది వర్గీకరణ జరిగినాక నోటిఫికేషన్ ఇస్తాం, భారీగా నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పేసి నిన్న ఒక బాంబు పేల్చడం జరిగింది. సో విద్యార్థులారా, మీరు కనుక సైలెంట్గా ఉంటే వీళ్ళు ఇట్లనే టైం పాస్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రోజు ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద వ్యవస్థీకృతమైనటువంటి దాడి చేస్తుంది, వ్యక్తులపైన వ్యవస్థ దాడి చేస్తుంది. అట్లాంటి సందర్భంలో విద్యార్థులందరూ కూడా ఒక వ్యవస్థలాగా తయారయ్యి దీన్ని ప్రశ్నించాలి. ఒక్కరోజు నిర్ణయించుకోండి, 1 లక్ష డిజిటల్ పిటిషన్లు ట్విట్టర్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ టీఎస్పీఎస్సికి పెట్టి టీఎస్పీఎస్సికి మీరు ఎంత స్ట్రాంగ్గా సిలబస్ యొక్క మార్పును వ్యతిరేకిస్తున్నారనేది చెప్పండి. లేదు నాతోటి ఏమవుతుంది, నేనేం చేయగలుగుతా, నా కోసం ఎవరో ఒకరు చేస్తారులే, వాళ్ళే కేసులు పెట్టుకుంటారు, వాళ్ళే జైళ్ళకి పోతారు, నేను మాత్రం సంతోషంగా ఇంటికాడ కూర్చుంటే ఉద్యోగం వస్తే చేస్తా, లేకపోతే లేదు అంటే నీ పేరు మీద కొన్ని వందల నాటకాలు, వందల అంశాలు ఇక్కడ నడుస్తూనే ఉంటాయి. కాబట్టి సిలబస్ను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. సిలబస్ మార్పును ఖచ్చితంగా tgpSC దీన్ని వెనక్కి తీసుకొని వీలైనంత త్వరగా నోటిఫికేషన్లు ఇచ్చేటటువంటి ప్రక్రియను చేపట్టాలి.